Akshaya Cars అంటే బిజినెస్ కాదు, భరోసా. Hello family, welcome to Akshaya Cars Sunday Mela. మీకోసం వచ్చే చాలా అంటే చాలా వెహికల్ తెచ్చాను. లాస్ట్ టైం పెట్టినా నేను సండే మేళాలో చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్ చేశారు. And twenty four vehicle sale అయ్యాయి అండ్ జీరో డౌన్ పేమెంట్లో. ఈ సండే మేళాలో వచ్చేసి మీకోసం చాలా ఎగ్జైటింగ్ ప్రైస్ తెచ్చాను. ఐదు లక్షల యాభై వేలు Innova vehicle and top end model vehicle తెచ్చాను. అండ్ ఆరు లక్షల యాభై వేలు మీకు I twenty vehicle తెచ్చాను. అండ్ ఆల్టో వెహికల్, వ్యాగనర్ వెహికల్, చాలా అంటే చాలా వెహికల్ తెచ్చాను. ఫుల్ వీడియో వచ్చేసి మా యూట్యూబ్ ఛానల్ ఉంది. మీరు మన ఛానల్ కొత్త వస్తే ప్లీజ్ ఫాలో అయిపోండి, ఎందుకంటే ఇలాంటి బంపర్ ఆఫర్స్ వెహికల్ చాలా అంటే చాలా మిస్ అయిపోతుంటారు. ఒక్కసారి చూసుకోండి. మీకోసం ఈ సండే మేళలో సెవెంటీ ప్లస్ వెహికల్ తెచ్చాను అండ్ చాలా లో బడ్జెట్లో వెహికల్. ఎస్, ఎయిటీ పర్సెంట్ మీకోసం వచ్చేసి ఏదైనా వెహికల్ చూసుకోండి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లో ఇప్పిస్తాను and eighty percent hundred percent finance చేపిస్తాను. మీ సిబిల్ బాగుంటే చాలు, సిబిల్ బాగాలేకున్నా టెన్షన్ ఏం లేదు, నేను మీకోసం ఉన్నా. అండ్ వెహికల్ కాస్ట్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డౌన్ పేమెంట్ చేయండి, మిగతా వచ్చేసి ఫైనాన్స్ ఇప్పించేస్తా. ఏపీ తెలంగాణ ఎక్కడైనా పర్లేదు. ప్రతి ఒక్క వెహికల్ వచ్చేసి వన్ ఎయిటీ చెకప్స్ చేసి మా టెక్నీషియన్ టీం ఉంటుంది అని మనం అన్ని చెక్ చేసి పెడతాము. మీకు కూడా ఏమైనా డౌట్ ఉందంటే మీ friends, family, relatives, technician and ten kilometer vehicle test చేసి మీరు వెహికల్ ఓకే అంటేనే మీరు వెహికల్ తీసుకోవచ్చు. ఎందుకంటే